jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. అయ్య బాబోయ్, నా జీవితమే ఎందుకు ఇలా అయిపోయింది, అందరూ బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, అవతల ఈదుల వాళ్ళు బాగున్నారు, ఈ పక్కింటి వాళ్ళు వెనకింటి వాళ్ళు అందరూ బాగున్నారే, నాకే ఎందుకు ఇలా అయ్యింది అనేటటువంటి విధంగా చాలామంది ఈ కోరి దుఃఖాలను చింతలను తెచ్చుకొని అనారోగ్యాల పాలైపోయి వారి వినాశనానికి వారే కారణమైపోతున్నటువంటి పరిస్థితి ఇప్పుడు నేటి సమాజం. ఒక విషయం మనం గుర్తుంచుకోవాలండి, ఎవరిజీవితాలు సుఖంగా ఆనందంగా సంతోషంగా ఉన్నాయో చెప్పండి. నా జీవితం చాలా బాగుంది, నేనేమనుకుంటే అది జరిగిపోతుంది, ఇంట్లో కూడా వీధిలో కూడా అలాగే ఊర్లో కూడా అలాగే ఇట్లాగే నేనేమంటే అదే జరిగిపోతుంది అని అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నాకు ఏ లోటు లేదు, మనస్తాపం లేదు, అసలు విచారమే లేదు అనేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? అట్లా అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు. అందరికీ అన్ని రోగాలు ఉన్నాయి కానీ నాకు ఏ రోగము లేదయ్యా అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ మనోవ్యధే కానీ ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసి గుప్పుడు అన్నం ఎవరి తిని ఎవరి పని వారు చూసుకోవట్లా. అంతేనాన్న జీవితం కూడా. మన బ్రతుకు బాగా లేదనో, మనకి జీవితానికి చాలా కష్టం కదా ఉంది కదా అని మనం దగా పడ్డాం కదా, లేదా మోసపడ్డాం కదా, లేదా నయవంచనకు గురయ్యాం కదా అని ఆలోచించుకుంటూ కూర్చొని విచారంతో కూలిపోతే ఆ పూటకు ఆ పూట కాలక్షేపం చేసుకోవాలి. మనసు బాగా లేకపోయినా గుమ్మనంగా ఉండి దానిలో నుంచి బయటపడాలి. ఏ రోజు అన్నం ఆ రోజు వండుకొని కాలక్షేపం చేసుకోవట్లా. పాచిపోయినటువంటి అన్నాన్ని మరుసటి రోజుకు ఉంచుకుంటున్నామా? లేదు కదా. కాబట్టి మానసిక వ్యధ కూడా ఒక పాచి లాంటిది, ఆ పాచిని తీసి పడేయాలి. అలాగే మనసులో ఉన్నటువంటి బాధను తీసివేయాలి. ఉన్నంతలో జాగ్రత్తగా ఉంటూ నాకేం తక్కువ అన్నట్టుగా బ్రతకాలి. అది బ్రతుకండి. లేదంటే మరింత మనోవేదలు కూరుకుపోతాము, అతపాతాళానికి జారిపోతాము. అంతేకాకుండా మన పతనాన్ని మనమే కోరుకునేటటువంటి వాళ్ళం అవుతాము. అలాగే మన పతనాన్ని కోరుకునేటటువంటి వాళ్ళు ఉంటారు, అసూయపరులు ఉంటారు, పడని వాళ్ళు ఉంటారు. వాళ్ళు గంతులేసేటటువంటి అవకాశం వాళ్ళకి మనం ఇచ్చే వాళ్ళం అవుతాం. కాబట్టి ఏమీ చింతన పడకండి. ఎన్ని సమస్యలైనా కానీ రాని నేను చూసుకుంటాను రా అనేటటువంటి విధంగా ఉండాలి. నీ సంగతి ఏంటో చూసారా అన్నట్టుగా పైకి కనిపించాలి. ఆ విధంగా ఉండాలి, ఆ విధంగా జీవించాలి. అంతేకాని కష్టాలు మనకే కాదు, ప్రతి ఒక్కరికి కష్టాలు లేనటువంటి, అలాగే చావులు లేనటువంటి, పుట్టుక లేనటువంటి ఇల్లులు ఎక్కడైనా ఉన్నాయా? లేవు. మరి అట్లాంటిది ఆ సీతామాత తల్లికి ఎన్ని కష్టాలు అనుభవించింది, శ్రీరామచంద్రుడు ఎన్ని కష్టాలు అనుభవించాడు, పాండవులు, అట్లాగే చరిత్ర చూసుకుంటే అందరూ మహానుభావులు ఎన్ని కష్టాలు అనుభవించారు. వారి కష్టాల దగ్గర మనం ఏమాత్రం. అందుకే వారు ఆదర్శపూర్తులయ్యారు, కీర్తిలో కీర్తించబడ్డారు, కీర్తించబడుతున్నారు. అది బ్రతుకంటే అలా బ్రతకాలి. jai srimannarayana. అందరికీ నమస్కారం అండి.